Hampi ఆలయం రాతి స్తంభాల్లో సంగీతం ఎలా పలుకుతుంది? ఐదు వందల ఏళ్ల కిందటి ఆ రహస్యం గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. చాలామందికి ఒక్క మాటలోనే సమాధానం అయితే కావాలి. వారందరి కోసం అందులో పెద్ద రహస్యం అయితే ఏమీ లేదు. ఆ శిల్పి వాడిన రాయి, ఆ శిల్పి పనితనం, ఈ రెండు కలగలిసిందే. ఈ ఆలయంలో రాతి స్తంభాల నుంచి సంగీతం అయితే వినిపిస్తుంది. ఇందులో రాతి స్తంభాలకే చేతనత్వం కలిగి సరిగమ పదనిస స్వరములే పాడగా అనే పాదంలో ఆ విషయాన్ని రమణీయంగా అయితే వర్ణిస్తారు కవి. నిజానికి ఇలాంటి స్తంభాలు దక్షిణ భారతదేశంలో చాలా ఉన్నాయి. మనకి దగ్గర ఉంది కాబట్టి ఒకే మండపంలో దాని పేరు రంగమండపం ఉన్న యాభై ఆరు స్తంభాల వల్ల హంపి విఠల దేవాలయానికి ఇంకొంచెం ఎక్కువ ఖ్యాతి వచ్చిందంతే. మధుర మీనాక్షి దేవాలయంలో, నెల్లై అప్పర్ దేవాలయం తిరునల్వేలిలో, సుచిత్రం తనుమాలయ దేవాలయంలో, ఆల్వార్ తిరుంగనగర్ ఆదినాథర్ గుడిలో ఇలాంటి సంగీత స్తంభాలు అయితే ఉన్నాయి. ప్రశాంతవంతమైన సూర్యుడి వెలుతురులో సుదూరంగా రాళ్ళు గుట్టలు పోసి చెల్లా చెదురుగా కనిపిస్తాయి. చుట్టూ ఆకర్షణీయంగా రూపొందించిన తోరణాలు, రాతి మండపాలు, భారీ శిల్పాలు కనువిందు చేస్తాయి. గ్రనైట్ రాళ్ళు ఎరుపు, గులాబీ, ఉదా రంగులతో కూడిన గ్రనైట్ రాళ్ళు కలగలిసి కనిపించే అసాధారణ ఉపరితలానికి శతాబ్దాల కిందట ఆలయం రాజప్రసాదాలకు నెలవు ఈ నగరం. ఇవి రెండు పదిహేనవ శతాబ్దపు విజయ విఠల ఆలయం ఆవరణలో కలిసి కనిపిస్తాయి. హంపి నగరాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించారు. తుంగభద్ర నది ఒడ్డున అద్భుతమైన రాతి శిలల శిథిలాలతో కూడిన ఈ ప్రాంతాన్ని ఓపెన్ ఎయిర్ మ్యూజియం అని కూడా అభివర్ణిస్తారు. పద్నాలుగవ శతాబ్దం నుంచి పదహారవ శతాబ్దం వరకు కొనసాగిన దక్షిణ భారత హిందూ విజయనగర రాజ్యానికి రాజధాని ఈ నగరం. ఈ రాజ్యాన్ని పాలించిన రాజులు కళలో, సంస్కృతి, ఆధ్యాత్మికతల మీద ఎక్కువగా మక్కువ చూపించేవారు. వాటి కోసం విపరీతంగా ఖర్చు పెట్టేవారు.
విజయ విఠల ఆలయంలో హిందూ దేవుడు విష్ణువు ఆలయం. ఇది ఒక అద్భుతమైన కళాఖండం. ఇందులో పొడవాటి స్తంభాలు, భారీ తోరణాలు అన్నింటినీ ఈ ప్రాంతంలో మాత్రమే దొరికే ప్రత్యేకమైన చలువరాతితో రూపొందించారు. దాదాపు ఐదు వందల ఏళ్ల కిందట విజయనగర రాజు కుటుంబాలు, ప్రజలు ఈ ఆలయానికి వచ్చి ప్రార్థనలు చేసుకునేవారు, పండుగలు చేసుకునేవారు, వినోదాలు పొందేవారు. చుట్టూ చూసినప్పుడు విస్తారమైన మండపాలు కనిపిస్తాయి. ఆ మండపాల్లో రాళ్ల మీద హిందూ పురాణ గాథల దృశ్యాలు చెక్కి ఉన్నాయి. వీటన్నిటిలో అతిపెద్దది మహామండపం. పొడవాటి రాతి స్తంభాలు, అందమైన శిల్పాలతో కూడిన ఈ భారీ మండపంలో రాజుల కోసం, దేవుళ్ళ కోసం నృత్యాలు, నాట్యాలు అయితే ప్రదర్శించేవారు. ఈ మండపంలో వీణ, తబలా, శ్రావ్యమైన సంగీత సవ్వడులు నిండిపోతే ఎలా ఉంటుందో ఒకసారి అయితే ఊహించుకోండి. ఈ నిర్మానుష్య శిథిల మండపాల్లో భారతీయ సంగీత వాయిద్యాలైన వీణ, తబలా నుంచి వెలువడే శ్రావ్యమైన సంగీతాన్ని, ఆ సంగీతానికి అనుగుణమైన నాట్యగత్తెలు సుడులు తిరుగుతున్న నృత్యం చేయడాన్ని అయితే ఒక్కసారి అయితే ఊహించుకోండి. హంపి సంగీత స్తంభాలు ఎన్నో శతాబ్దాలుగా ప్రజల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. వీటి రహస్యం ఇప్పటి వరకు ఎవరికీ అంతు చిక్కలేదు. ఈ మహామండపంలో యాభై ఆరు రాతి స్తంభాలు అయితే ఉన్నాయి. అవన్నీ ఏకశిల స్తంభాలే. అంటే ఒక స్తంభాన్ని ఒకే రాతితో అయితే చెక్కారు. ఆ స్తంభాలను రగాల రాళ్ళు అని పిలుస్తారు. సరిగమ స్తంభాలు అని కూడా పిలుస్తారు. ఆ రోజుల్లో వాయిద్యకారులు తమ చేతి వేళ్ళతో కానీ గంధపు చెక్క పుల్లలతో కానీ ఈ నాజూకు స్తంభాల మీద వాయిస్తూ విభిన్న రాగాలను, వివిధ వాయిద్యాల సవ్వడులను పలికించేవారని చెప్తూ ఉంటారు. ఈ స్తంభాలను కొట్టినప్పుడు వీటి నుంచి గంట, ఢమరుకం, మృదంగం, డప్పు వంటి వివిధ సంగీత వాయిద్యాల ధ్వనులు పుడతాయి. అవి మనమైతే చూడవచ్చు. సంగీత స్తంభాలు భారతదేశంలో చాలా కొద్ది ఆలయాల్లో మాత్రమే మనకు కనిపిస్తాయి. వాటి శైలిలో మాత్రం తేడా ఉంది. విజయనగర శకంలో ఆ కళ చాలా విశిష్టంగా కనిపిస్తుంది. హంపి రాతి స్తంభాలు కళాకృతిలోను రాతి గట్టిదనంలోనూ చాలా అట్టహాసంగా కనిపిస్తాయి. ప్రపంచంలో ఇతర ప్రాంతాల్లో సవ్వడి చేసే రాళ్ళు అయితే ఉన్నాయి. కానీ హంపి స్తంభాల వంటి కళాత్మక, సౌందర్యాత్మక, చారిత్రాత్మక సంగీత శిలలు మరెక్కడా లేవు. మహామండపంలోని ఈ సంగీత స్తంభాల నుంచి శబ్దాలను వినేందుకు సందర్శకులు పదే పదే వీటిని కొడుతుండడం వల్ల అవి దెబ్బతిన్నాయి. దీంతో ప్రస్తుతం సందర్శకులు ఈ సంగీత స్తంభాలను చూడడానికి మాత్రమే అనుమతి అయితే ఉంది, వాటిని తాకడానికైతే వీలు లేదు. నిజానికి చాలామంది పర్యాటకులు ఈ స్తంభాలను విలువ ఏమిటో తెలియదు. వాటి విలువ తెలియకుండానే అక్కడికొచ్చి చూసి వెళ్ళిపోతూ ఉంటారు. నిజంగానే ఈ రాళ్ళు పాడతాయా? అదే నిజమైతే ఎలా సాధ్యమవుతుంది? ఈ స్తంభాల లోపల బోలుగా ఉంటాయేమోనని, అందువల్ల మనం తాకినప్పుడు అవి ప్రతిధ్వనులు పుట్టిస్తాయని ఒక నమ్మకంగా అయితే ఉంటుంది. కానీ గతంలో ఈ మిస్టరీని ఛేదించేందుకు కొన్ని స్తంభాలను మధ్యకు విరగ్గొట్టి చూశారని, మొత్తం అంతా గట్టిగా రాయితో మాత్రమే ఉన్నట్లు తేలిందని ఇక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. అయితే ఈ మహామండపంలో ఉన్న యాభై ఆరు స్తంభాలన్నీ కూడా సంగీత ధ్వనులను వినిపించవంట. పద్నాలుగు స్తంభాలు మాత్రమే సంగీతం అయితే వినిపిస్తాయని అక్కడ వాళ్ళైతే చెప్తున్నారు. ఆ సంగీతం అది సప్త స్వరాల ఆరోహణ అవరోహణ క్రమానికి మనకు గుర్తయితే తెలియజేస్తుంది. ఈ రాళ్ల నాణ్యత వల్లే ఈ సంగీత ధ్వనులైతే వినిపిస్తాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఈ శబ్దాలను సృష్టించేందుకు ఈ రాళ్లలో ఎలాంటి రసాయనాలను వాడలేదని ఇక్కడ వాళ్ళైతే చెప్తారు. ఈ స్తంభాలలో వాడిన గ్రానైట్ను స్థానికంగా ఉండే వివిధ రకాల క్యారీల నుంచి అయితే తెచ్చారు. అందుకే వివిధ రకాలైన ఈ రాళ్ళు భిన్నమైన శబ్దాలను మనకు వినిపించేలా చేస్తాయి. స్తంభాల రూపం, పరిమాణం, అవి కొలువు తీరిన విధంగా ఈ శబ్దాలను పలికించడంలో కీలక పాత్ర పోషిస్తున్నాయని చెప్తారు. ఇన్ని రాతి స్తంభాలు కూడా చూడడానికి ఒకే మాదిరిగా అయితే కనిపిస్తాయి. కానీ నిశితంగా పరిశీలించి చూస్తే వాటిలో తేడా అయితే తెలుస్తుంది. మధ్య స్తంభం నుంచి వాటికున్న దూరం, స్తంభాల పొడవులోనూ ఆ తేడాలైతే ఉన్నాయి. ఆ స్తంభం ఉన్న స్థానం కూడా చాలా ముఖ్యమే. ఉదాహరణకు ఒక గుంపులో ఏర్పాటైన నాలుగు స్తంభాలను తీసుకుంటే చివర్లో ఉన్న ఒక స్తంభం భిన్నమైన శబ్దం అయితే చేస్తుందని చెప్తారు. ఈ రాతి స్తంభాలు పలికించే ధ్వనులు వాటి చుట్టూ ఉన్న శిల్పాలకు కూడా సంబంధం ఉంటుందని శారదా శ్రీనివాస్ అయితే చెప్పడం జరిగింది. శిల్పాల నాట్య విన్యాసాలు అవి ప్రదర్శించే దాన్ని బట్టి అక్కడి రాతి స్తంభాలు పలికించే ధ్వనులు, రాగాలను గుర్తించవచ్చని తెలిపారు. ఈ ఆలయంలో జరిగిన పండగలు, ప్రదర్శనలు సంబంధించిన చరిత్ర అందుబాటులో ఉంది. కానీ ఈ స్తంభాలను ఎప్పుడు ఏర్పాటు చేశారన్నది ఇప్పటి వరకు ఎవరికీ ఆధారం లేదు, అర్థం కూడా కాలేదు. పదిహేను వందల అరవై ఐదులో దక్కన్ సుల్తాన్లో జరిగిన తల్లికోట యుద్ధంలో విజయనగర సామ్రాజ్యం పూర్తిగా పతనమైంది. హంపి నగరం ధ్వంసమైంది. గొప్ప కళాఖండాలు శిథిలమయ్యాయి. విజయనగరం నేలమట్టమైంది. ఆ కాలం నాటి భౌతిక నిర్మాణాలు, జ్ఞాన సంపద రెండు దక్కకుండా పోయాయి. సుసంపన్నమైన మహా సామ్రాజ్యం అంతర్ధానమైపోయింది. కొన్ని ప్రశ్నలుగా మిగిలిపోయాయి. ఈ స్తంభాలను సంగీత శబ్దాలు పలికించేలా కావాలనే రూపొందించారా, లేదంటే వారి రూపకల్పన వల్ల అనుకోకుండా అలాంటి సంగీత ధ్వనులు పలికిస్తున్నాయా అని ఎవరికీ అర్థం కాలేదు. విజయనగర కాలం నాటి కళాకారులు తమకు కావలసిన శబ్దం పుట్టించే వరకు ఆ రాళ్లను చెక్కుతూనే ఉండవచ్చు. అందుకే ఈ విధంగా శబ్దం వచ్చిందేమో. నిజం ఏమిటంటే మనము ఎప్పటికీ ఈ నిజాన్ని తెలుసుకోలేము. ఈ శిలలు పలికించే సంగీత స్వరాలకు సంబంధించిన చాలా విషయాలు ఇంకా తెలియాల్సి అయితే ఉంది. ఇదంతా కేవలం కాకతీయుల నాటి రహస్యం అయి ఉంటుందని శారదా శ్రీనివాస్ అయితే పేర్కొన్నారు. కథలు, కల్పనలు కలగలిసి వివరించే ఆధ్యాత్మిక హంపి నగరంలో రాతి నుంచి రాగాలు పలుకుతాయని, శిలాతోరణాలతో సంగీత కచేరీ జరిగేదని ఊహించడం సులభం. ఆ ఊహ బాగుంది. ఈ స్తంభాల మీద శతాబ్దాలుగా శాస్త్రీయ అధ్యయనం చేస్తున్నారు. అయినా వాటి మిస్టరీ అయితే తెలియలేదు. వాటిలో ఇంకా అంతు చిక్కని రహస్యంగానే అయితే ఉండిపోయింది. Thank you for watching this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.